Hello everyone, welcome to Lasya tailaring. So ఈరోజు వచ్చేసి ముడి రవిక అండి. సో ఇది కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది క్లారిటీగా చూపిస్తాను, don't skip అనమాట, ఓకేనా? సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి షోల్డర్ లెంత్. ఇక్కడ చిన్న బాక్స్ షేప్లో ఒక చిన్న పట్టి అనేది జాయింట్ వస్తుంది. అలాగే పొడవు అనమాట. ఇది బ్యాక్ సైడ్ పొడవు చిన్నగా ఉంటుంది బ్యాక్ సైడ్ది, ఫ్రంట్ వచ్చేసి పెద్దగా ఉంటుంది. సో ఈ ముడి రవికకి ఇంతే ఉంటుందండి. ఇవి ఒక్కో స్టేట్లో ఒక్కో విధంగా ఉంటాయండి, అన్నీ ఈక్వల్గా అని చెప్పలేను నేను, ఓకేనా? సో ఇది తర్వాత ఇక్కడ షోల్డర్స్ అనేవి ఉన్నాయి కదా, మనం బ్లౌజెస్కి స్టిచ్ చేసేప్పుడు ఈ షోల్డర్స్ పైననే మనకి స్టిచ్ అనేది వస్తుంది కదా, వీళ్ళకి మాత్రం బ్యాక్ సైడ్ వీపు దగ్గర వస్తాయన్నమాట. సో ఇలాగ 3 ఇంచెస్ లెంత్లో షోల్డర్ అనేది బ్యాక్ వీప్కి వస్తుంది. సో ఇది బాక్స్ షేప్ నెక్ అనేది ఇలాగ కనిపిస్తుందండి వీళ్ళకి. ఇక్కడ బ్యాక్ సైడ్ నేను చూపిస్తున్నాను కదా, ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి చిన్నగా ఉంటుందండి వెడల్పు, అలాగే ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పెద్దగా ఉంటుంది. సో మీకు ఇచ్చిన కొలత బ్లౌజ్ మెజర్ చూసుకొని మీరు కటింగ్ చేసేప్పుడు కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి. నాకు వచ్చేసి ఇలానే ఉందండి, ఎందుకు అంటే కారణం కూడా చెప్తాను. సో ఇక్కడ వీళ్ళు ముడి వేసేసుకుంటూ ఉంటారు కదండి, దానికోసం బ్యాక్ సైడ్ అనేది చిన్నగా ఉంటుంది. లేదు రెండు ఈక్వల్గా మేము మెజర్ తీసుకుంటాము అనుకుంటే ఫ్రంట్ మీరు బ్యాక్ సైడ్ స్టిచ్ వేస్తారు కదా, సైడ్ స్టిచెస్ అవి వచ్చేసి టోటల్గా సైడ్ స్టిచెస్ అనేవి ఫ్రంట్కి వస్తూ ఉంటాయి. బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, అవి వచ్చేసి సైడ్కి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకనే ఆ మిస్టేక్ మీరు చేయొద్దు అని చెప్పేసి బ్యాక్ సైడ్ తక్కువ తీసుకోండి, ఫ్రంట్ ఎక్కువ తీసుకోండి, ఓకేనా? మనం కుట్టేప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా? ఇక్కడ చూపిస్తున్నాను కదా, బ్యాక్ లెంత్ ఆర్మ్ రౌండ్ దగ్గర చిన్నగా ఉంటుంది, ఫ్రంట్ అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ కూడా మీరు ఏ టెన్షన్ కూడా పెట్టుకోవద్దు, ఎందుకంటే క్లారిటీగా చూపిస్తాను నేను, ఓకే? సో ఇదన్నమాట టోటల్గా బ్లౌజ్ వచ్చేసి. సో ఇక్కడ నేను ఒక 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. సో ఆ బ్లౌజ్ పీస్ని ఇప్పుడు మనం క్లారిటీగా కటింగ్ అనేది చేసేద్దాం. సో ఎక్స్ట్రాస్ అనేవి కట్ చేసేసుకోండి మీరు ముందే, ఓకేనా? ఇలా కటింగ్ అయిన తర్వాత మనం ఇక్కడ బ్యాక్ సైడ్ కొలత తీసుకుంటున్నాం. సో ఇది నడుం బెల్ట్ వేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో మెజర్ అనేది తీసేసుకోండి, ఓకేనా? తర్వాత ఇక్కడ చుట్టుకొలత చూసుకుందాం. సారీ, చుట్టుకొలత కాదు, ఓన్లీ బ్యాక్ సైడ్ కొలత మాత్రమే పడుతున్నాను నేను. ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఈ సైడ్ స్టిచ్చెస్ నుండి ఇలా కరెక్ట్గా రెండు ఫోల్డింగ్ పెట్టేసుకోండి ఒక్క దగ్గరికి, ఓకేనా? సో ఇలా ఫోల్డ్ పెట్టుకొని మీరు ఈ స్టిచ్చెస్ నుండి ఎంతవరకు లెంత్ అయితే ఉంటుందో అంతవరకు మార్జిన్ అనేది చేసేసుకోండి. తర్వాత సైడ్ స్టిచ్చెస్ ఒక 2.5కి మార్జిన్ చేస్తున్నాను, ఎందుకంటే ఖర్చు కోసం 1.5 కావాలి, 1 ఇంచ్ ఏమో సైడ్ డాట్స్ ఉంటాయి కదా వాటి కోసం, ఓకేనా? సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు పొడవు తీసుకుందాం, బ్యాక్ సైడ్ పొడవు అన్నమాట.
ఇది వచ్చేసి డాట్స్ నుండి షోల్డర్ వరకు పట్టండి, ఓకేనా. ఈ షోల్డర్ ఒకవేళ ఫోల్డింగ్ ఉంటే మీరు స్ట్రైట్గా అనేసుకొని మాత్రమే మీరు కొలత అనేది చూసుకోవాలి, ఓకేనా. తర్వాత ఇక్కడ సైడ్ మనం తీసుకున్నాం కదా, వీటిని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇది 1.5 ఇంచ్ కరెక్ట్గా ఉండాలండి. మీరు చూసుకొని మెజర్ తీసుకున్న తర్వాతనే డ్రా చేయండి, ఓకేనా. తర్వాత ఇక్కడ షోల్డర్ లెంత్ చూపిస్తున్నాను కదా, ఈ షోల్డర్ లెంత్ని ఇలాగా కరెక్ట్గా చివరి వరకు కూడా ఎక్కడైతే మనకి ఆమ్ రౌండ్ అనేది ఉంటుందో అక్కడ వరకు కరెక్ట్గా పట్టేసుకొని మీరు మెజర్ అనేది తీసుకోండి, ఓకేనా. వీళ్ళకి నెక్, ఉక్కు పట్టి, కాజా పట్టి అవి ఏమీ రావండి, డైరెక్ట్గా టోటల్ ప్యాక్ అనేది ఉంటుంది. సో ఇలాగ ఎంతవరకు వస్తే అంతవరకు తీసేసుకొని ఈ సైడ్ ఉన్నది కదా సైడ్ స్టిచెస్, సో అది మీరు ఇలాగ కరెక్ట్గా పట్టేసుకోండి. కుట్లు అనేవి పైననే ఉండాలండి, లోపలికి ఫోల్డింగ్ ఉండొద్దు. సో ఈ రెండింటిని కలిపేసుకొని ఒక బాక్స్ వేసేసుకోండి, ఓకేనా. ఈ బాక్స్లో ఒక 1 ఇంచ్ లెంత్ తీసుకొని మీరు రౌండ్ షేప్ అనేది తీయండి, ఓకేనా. సో ఇది బ్యాక్ సైడ్ అనమాట టోటల్గా. ఇందులో రౌండ్ షేప్ తీస్తే ఇంకా కంప్లీట్. వీడియోస్ చాలా లేట్ అయ్యాయండి, మాకు ఇక్కడ శివరాత్రి సీజన్ చాలా బిజీ అనమాట. నైట్ 11-12 అయినా కూడా నాకు తీరిక అనేది లేదండి, అందుకే వీడియోస్ పెట్టలేకపోయాను, సారీ అండి. ఇప్పటి నుండి బ్యాక్ టు బ్యాక్ వస్తూ ఉంటాయి, సో don't skip అనమాట, ఓకేనా. ఇక్కడ షోల్డర్ ఇలాగా వదిలేసి మీరు బ్యాక్ సైడ్ అనేది ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా చూసుకోండి, ఓకేనా. సో ఇది మిగిలింది మొత్తం కట్ చేసేసుకోండి. ఇది ఒక్కో సైడ్ ఒక్కో రకంగా కట్ చేస్తారండి. నాకు తెలిసి మాత్రం నేను ఇలానే కట్ చేస్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీకు తెలిసిన విధంగా మీ సైడ్ ఎలా కట్ చేస్తే అలా, ఒకవేళ మీకు ఐడియా ఉంటే కట్ చేయండి, నో ప్రాబ్లం అండి. సో ఇక్కడ వచ్చేసి నేను 3.5కి లెంత్ తీసుకుంటున్నానండి. మామూలుగా బ్లౌజెస్ అయితే 4 తీసుకుంటాం కదా, ఇక్కడ 3.5 తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. As it is half half inch measure తీసేసుకొని నేను ఇలాగ క్రాస్గా డ్రా అనేది చేసేస్తున్నాను. సో ఇవి ఎక్స్ట్రా తీసుకున్నాను కూడా సైడ్కి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి నేను లెంత్ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసేసి తీసుకుంటున్నానండి. సో ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆపోజిట్లో మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి, ఓకేనా. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మీరు డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయండి. హ్యాండ్స్కి డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాతనే మీరు ఇక్కడ పొడవు అనేది తీసుకోవాలి, ఓకేనా. కరెక్ట్గా చూసుకోండి, కిందికి సైడ్స్కి క్లాత్ అటు ఇటు వెళ్ళిపోతుంది. కరెక్ట్గా చూసుకున్న తర్వాత మాత్రమే మీరు మెజర్ అనేది తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి కొందరు ఏంటంటే 1.5కి ఫోల్డింగ్ పెట్టుకుంటారండి, కొందరేమో 1 ఇంచ్కి మాత్రమే ఫోల్డింగ్ పెట్టుకుంటారు ఈ పెద్దవాళ్ళ బ్లౌజెస్. సో మీ కొలత బ్లౌజ్ ప్రకారం మీరు ఎంత ఉంటే అంతవరకు మాత్రమే ఫోల్డింగ్ పెట్టండి, ఓకేనా. సో నాకు వచ్చేసి 1 ఇంచ్ మాత్రమే ఫోల్డింగ్ ఉంది కాబట్టి నేను అంతే లెంత్ తీసుకుంటున్నాను. లేదు 1.5 2 ఇంచెస్ వరకు కూడా ఫోల్డింగ్ ఉంటుంది పెద్దవాళ్ళ బ్లౌజెస్. సో అలా ఉంటే అలా కూడా ఫోల్డింగ్ చేయండి, నో ప్రాబ్లం, ఓకేనా. సో ఇక్కడ మనం 1 ఇంచ్కి డ్రా చేసాం కదా, ఇప్పుడు చుట్టుకొలత తీసుకోండి హ్యాండ్ది, ఓకేనా. సో ఇక్కడ వరకు వచ్చింది కదా, తర్వాత ఈ స్టిచ్ ఎక్కడి వరకు అయితే లాస్ట్ స్టిచ్ ఉంటుందో అది చేసేసుకోండి మార్జిన్. తర్వాత ఇక్కడ పొడవు తీసుకోండి, ఓకేనా. ఈ పొడవుకి మీరు ఫోల్డింగ్ ఎక్కడైనా ఉంటే దాన్ని క్లారిటీగా పెట్టేసుకున్న తర్వాతనే మీరు మెజర్ తీసుకోండి, ఓకేనా. సో ఇది సైడ్ చుట్టుకొలత అనమాట. సో లూజ్ తీసేసుకొని ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మీరు డాట్స్ కరెక్ట్గా పెట్టేసుకోండి నేను చూపిస్తున్న విధంగా. ఇలా కంప్లీట్ అయిన తర్వాత మీరు మీకు పొడవు ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడికి లైన్ అనేది ఫామ్ చేయండి, ఓకే. సో ఇలాగ 2 లైన్స్ వేసేసుకొని ఈ సైడ్కి కూడా మీరు ఇలాగా కరెక్ట్గా మెజర్ తీసుకున్నారు కదా, అక్కడ వరకు మీరు డ్రా అనేది చేసేయండి. తర్వాత ఇక్కడ 1.5 ఇంచ్కి
ఒక మార్జిన్ పెట్టేసుకోండి. అక్కడి నుండి మీరు ఇక్కడ సైడ్కి మనం ఎక్కడైతే ఎడ్జ్ ఉందో అక్కడ నుండి 2 ఇంచెస్కి ఒక మార్జిన్ పెట్టేసుకోండి. సో ఈ రెండింటిని కూడా రౌండ్ షేప్ అనేది తీయండి. మీకు ఒకవేళ రాకపోతే ఈ రెండింటి దగ్గర ఒక స్ట్రేట్ లైన్ అనేది డ్రా చేసేసి ఇక్కడ లైట్గా రౌండ్ షేప్ తీయండి. కిందికి వచ్చేసరికి లైట్గా ఇట్లా క్రాస్ చేయండి, ఓకేనా. సో మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీరు ఎక్కడైతే చేసుకున్నారో వాటికి టిక్ మార్క్ అనేది వేసేసుకోండి, కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది మీకు. సో దీన్ని ఈజీగా ఇలాగ కటింగ్ అనేది ఇచ్చేసేయండి చివరి వరకు కూడా. సో మీకు ఇది చాలా ప్రాక్టీస్ అనేది చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని ఒక 1 ఇంచ్కి మీరు స్ట్రెయిట్గా రావాలి అంటే ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసుకొని మార్జిన్ చేయండి. చేసి స్ట్రెయిట్గా కట్ చేశారనుకోండి, మీకు ఇక్కడ 1 ఇంచ్కి కరెక్ట్గా మూల అనేది వస్తుంది. సో దానికి స్ట్రెయిట్గా మీరు మెజర్ అనేది తీసుకుంటే స్టిచ్ ఆటోమేటిక్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. 1 ఇంచ్కి ఫోల్డింగ్ అనేది వస్తుంది. సో ఇలాగా మూలలు కట్ చేసేయండి. వీళ్ళకి లోత్ అనేది అవసరం లేదండి, డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటాయి హ్యాండ్స్. సో ఈ మిగిలిన పార్ట్లో ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా మనకి మన సైడ్ ఓపెన్స్ ఉండాలండి. సో అంచులు ఉండాలి, ఓపెన్స్ ఉండాలి, ఓకే. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మాత్రం నేను వెడల్పు చూపిస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇది వచ్చేసి మనకి అంచు దగ్గర సన్నగా ఫోల్డింగ్ అనేది వస్తుంది మనకి మెడ దగ్గర, ఓకేనా. సో దానికోసం ఒక పావు ఇంచు మెజర్ వదిలేసి డైరెక్ట్గా మీకు ఎక్కడి వరకు అయితే చివరి వరకు ఉంటుందో ఈ స్టిచ్చెస్ ఎక్స్ట్రా క్లాత్ అక్కడి వరకు మీరు డాట్ అనేది పెట్టేసేయండి. ఓకేనా? సో ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ కింద ఫోల్డింగ్ వస్తుంది. వీళ్ళకి క్రాస్ బెల్ట్లు ఏమీ ఉండవు కదా, డబుల్ ఫోల్డింగ్ అనేది వస్తుంది. సో ఆ డబుల్ ఫోల్డింగ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మెజర్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను నేను. ఓకేనా? సో సైడ్ స్టిచెస్ ఉంటాయి కదా ఇవి, వీటిని కొలుచుకొని మీరు ఇలాగా ఎంతవరకు వస్తుందో అంతవరకు మార్జిన్ పెట్టేసుకొని స్ట్రేట్ లైన్స్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం, అది కూడా కరెక్ట్గా చూసేసుకొని మార్జిన్ అనేది 2 లైన్స్ కూడా డ్రా చేసేయండి. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ అవుతుంది, సో క్లారిటీగా చూపిస్తాను, చూసేయండి. సో తర్వాత చెప్తాను ఇది. తర్వాత ఇక్కడ కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు పొడవు అనేది తీసుకుందాం. ఓకేనా? ఫ్రంట్ పొడవు అనమాట. ఇది హైట్ ఎక్కువ ఉంటుంది. సో మనకి ఎక్కడి వరకు అయితే మార్జిన్ ఉందో అక్కడి నుండి మీరు డైరెక్ట్గా షోల్డర్ లెంత్ వరకు తీసేసుకోండి. ఓకేనా? సో ఇలాగా కరెక్ట్గా మార్జిన్ చేసేసుకోండి, స్ట్రెయిట్ లైన్ వేసేసుకొని. తర్వాత ఇది కంప్లీట్ అయిన తర్వాత మనం షోల్డర్ లెంత్ అనేది చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి షోల్డర్ లెంత్ వచ్చేసి మీరు ఇలాగ క్లారిటీగా చూసుకోండి. ముందే మనకి ఇక్కడ ఫోల్డింగ్ వస్తుందండి ఫ్రంట్ దగ్గర, దానికోసం ఒక పావించు మెజర్ స్ట్రైట్గా వదిలేయండి. వదిలేసి అక్కడి నుండి మీరు డైరెక్ట్గా పట్టేసేయండి, మీకు ఎంతవరకు వస్తే అంతవరకు. ఓకేనా?
ఇప్పుడు మనకు వచ్చిన ఈ 2 డాట్స్ని కూడా బాక్స్ షేప్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో 1 ఇంచ్ మెజర్ చూసుకొని రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో ఇలాగ కరెక్ట్గా చూసేసుకొని మీరు రౌండ్ షేప్ అనేది తీయాలి. సో ఇక్కడే మనకి లెంత్ అనేది ఫ్రంట్కి ఎక్కువ వస్తుంది, బ్యాక్ సైడ్ రౌండ్ షేప్ అనేది తక్కువ వస్తుందండి. సో స్టిచ్ వేసేప్పుడు మనకి క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? కుట్టేప్పుడు సో ఎక్కడ కూడా మిస్టేక్స్ అనేవి రావు. కానీ ఇక్కడ మనం లెంత్ ఫ్రంట్కి బ్యాక్కి 1 ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, సో ఇక్కడ మిస్టేక్ అనేది వస్తుంది. సో క్లారిటీగా చూపిస్తాను, ఎటు పోదండి కటింగ్ అయితే మనం చేసుకుంది. అది ఎన్ని విధాలుగా ఇదైనా కూడా మనం చివరికి దాని షేప్కి తీసుకురావాలి అంతే ఇంకా. ఓకేనా? సో ఇక్కడ షోల్డర్ నేను ఎక్స్ట్రా తీసుకోలేదు కదా, సో ఇలాగ మార్జిన్ వేసేసుకోండి. ఎందుకంటే నేను ఆర్మ్ రౌండ్ చెక్ చేస్తాను కదా, అప్పుడు మళ్ళీ డైరెక్ట్గా పట్టేస్తే పొడవు అనేది ఎక్కువ అవుతుంది. సో దానికోసం అనమాట. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. రౌండ్ షేప్గా చూసుకుంటే ఇక్కడ నుండి మనకి ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ కంటే ఫ్రంట్ సైడ్ మనము ఎక్స్ట్రా తీసుకున్నాం కదా. సో ఇలాగ షోల్డర్ లెంత్ కరెక్ట్గా ఫ్రంట్ సైడ్ది పట్టుకోండి. ఓకేనా? ఈ షోల్డర్ నుండి కూడా రౌండ్గా మనం ఈ ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వదిలేయండి, ఓకేనా. షోల్డర్ వదిలేసి కరెక్ట్గా ఈ కుట్లు చివరి వరకు కూడా క్లాత్ పట్టేసేయండి. ఇక్కడ మనకి 1 ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది కదా, ఈ 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రాని కింది వరకు కూడా కట్ చేయొద్దు, ఓకేనా. మినిమం ఒక హాఫ్ ఇంచ్ లెంత్ తీసుకోండి, లేదంటే చివరికి ఈ మూల నుండి కట్ చేసుకున్నా పర్లేదు. కాకపోతే అలా కట్ చేస్తే కొయ్యగా వస్తుంది మనం సైడ్ స్టిచ్ వేసేప్పుడు, ఓకేనా. నేను ఇలాగ చూపిస్తున్నాను కదా, మీకు ఎలా వీలైతే అలా ఫోల్డింగ్ అనేది కట్ చేసేయండి, లేదంటే స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో మీరు కట్ చేసుకున్నా పర్లేదు, ఓకేనా. నేను స్టిచ్ చేసేప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఎక్స్ట్రా మనం హ్యాండ్స్ తీసుకునేప్పుడు ఒక చిన్న పీస్ మిగిలింది కదా, సో అందులో ఈ అంచు సైడ్ తీసుకోండి మీరు. ఇలాగా ఒక పావు ఇంచుకి లేదా ఒక హాఫ్ ఇంచ్కి అలా ఎక్స్ట్రా తీసుకొని ఈ బెల్ట్ ఎంతవరకు అయితే ఉంటుందో మెడ దగ్గర అంతవరకు ఇలాగా స్ట్రైట్గా మార్జిన్ చేసుకోండి.
తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటారా లేదా పావు ఇంచు తీసుకుంటారా అది మీ ఇష్టం ఫోల్డింగ్ కోసం. తర్వాత ఇక్కడ పొడవు వచ్చేసి మనకి ఇదే ఎగ్జాక్ట్గా 1.5 ఉందండి. సో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి, టోటల్గా 2 ఇంచెస్ వస్తుంది పొడవు. ఈ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్ వస్తుంది, ఓకేనా. సో ఇలాగ ఒక చిన్న పీస్ కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఇది బ్యాక్ సైడ్ కరెక్ట్గా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని మనం ఇక్కడ మీ క్లాత్ మిగిలిన దాన్ని బట్టి మీరు 2 ఇంచెస్ తీసుకుంటారా 2.5 తీసుకుంటారా అది మీ ఇష్టం. నడుం బెల్ట్ కోసం అండి ఇది. సో ఇలాగ కరెక్ట్గా మెజర్ చూసేసుకొని ఈ పీస్ అనేది డబుల్ పీస్ అనమాట, డబుల్ కట్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇది నడుం బెల్ట్ వేసుకోవడం కోసం ఇలా కట్ చేసేసుకున్నారంటే ఇంకా కంప్లీట్ అనమాట. మనకి టోటల్గా మనకి బ్లౌజ్ అయితే మినిమం 7 to 8 parts వస్తాయి. ఇది ఓన్లీ 5 పార్ట్స్ మాత్రమే వస్తాయండి దీనికి రవికకి. సో ఇవన్నీ జాయిన్ చేస్తే కంప్లీట్ అనమాట. Thanks for watching అండి, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, don't skip.